Hi guys, welcome to my channel Ramya Sekhar. ఈరోజు మీకు నేను ఉల్లగడ్డ ఎగ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఒక బాండీలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయించుకొని అవి చిటపటలాడిన తర్వాత కొంచెం ఆనియన్స్ అనేది యాడ్ చేశానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఆయిల్లోకి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత గరిటెతో దాన్ని మంచిగా కలబెట్టుకున్న తర్వాత ఇక్కడ రెండు రెమ్మలు కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత దాన్ని కూడా మంచిగా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం స్మెల్ వచ్చాక ఇక్కడ నేను మసాలాని యాడ్ చేస్తున్నాను. మసాలా అయితే నేను కొంచెం అల్లం, తెల్లగడ్డ, పట్ట, మొగ్గ, గసగసాలు, కొబ్బరి అవన్నీ యాడ్ చేసి అల్లంని ఆ మసాలాను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో మసాలా ప్రిపరేషన్ ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో నేను మీకు పెడతానండి. సో ఈ మసాలా దీంట్లోకి యాడ్ చేసిన తర్వాత దీంట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చాక కొంచెం స్లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయ్యాక చూడండి, మళ్ళీ ఇంకోసారి మనం గరిటెతో మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ వన్ మీడియం సైజ్ టమాటో అయితే యాడ్ చేశాను. సో మీ ఫ్లేవర్ తగ్గట్టుగా కావాలంటే టూ టమాటోస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ మీడియం సైజ్ టమాటోలు యాడ్ చేశాను. యాడ్ చేసి దీ మసాలాలోకి మొత్తం మంచిగా మిక్స్ చేశాను. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మిక్స్ అయిపోయింది. ఇక్కడ కొంచెం మసాలా వాటర్ని నేను యాడ్ చేసి ఇంకొంచెం సేపు ఈ మసాలాని మంచిగా ఉడికించుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఉడికించుకుంటే వాటర్ అనేది కూడా ఎవాపరేట్ అయిపోతుంది. సో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మసాలా ఉడికిపోయింది. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. మీకు ఎంతవరకు కారం తిన్న మీకు తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేశాను. చూడండి, మంచిగా మిక్స్ చేసుకొని నేనైతే ముందే వాటర్ అయితే నేను పోయట్లేదండి, ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు అంతా మంచిగా కలిసాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఇట్లా చేసుకున్నాను. తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లు, పొటాటోస్ యాడ్ చేసి దీంట్లోకి మంచిగా మిక్స్ చేశానండి. సో నేను వాటర్ క్వాంటిటీ ఇప్పుడు ఇప్పుడు నేను నాకు ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకుంటానండి. మీకు ఎలా ఇష్టమో అలా వేసుకోండి, ఎందుకంటే నేనైతే చపాతీలోకి యాడ్ చేసుకుంటున్నాను. అదే కర్రీస్లోకి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. సో చూడండి, ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను. సో దీన్ని అయితే ఒక త్రీ మినిట్స్ మంచిగా ఈ కూర మంచిగా స్మెల్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకుందామండి. చూడండి, కర్రీ కన్సిస్టెంట్ ఎంత బాగా అయితే వచ్చిందో చూడండి. ఇది చపాతీలోకైనా లేకపోతే రైస్లోకైనా వేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్కి సపోర్ట్.